మీరు ఎక్కువ మార్కులు డివోపీ డైరెక్టర్ కార్తిక్ వేస్తారా తేజ వేస్తారా మీకు మీరు వేసుకుంటారా దేనికండి ఇన్ జనరల్ గా ఇన్ ద హోల్ ప్రాజెక్ట్ మీ మరి రిపీట్ ఎందుకు కాదు నేను ఎదుగుతూ చెప్పండి ఇది ఇది స్పెషల్ ఇంటర్వ్యూ మీరు డై డైరెక్టర్ కి ఎక్కువ మార్కులు వేస్తారా హీరోకి ఎక్కువ మార్కులు వేస్తారా ఇంత ని మీరు ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళ మీద నమ్మకంతో చేసి ఇంత మంచి క్వాలిటీ తెచ్చుకునేందుకు మీకు మీరు ఎక్కువ మార్కులు వేసుకుంటారా need na need marks leskar in dozen mechanics ikkada on the list meheshkar is on the list anje cheptaru yeah the list are trying diplomatic em kada straight reality and clear is hmm. then the question is who is order of priority rank of right priority definitely karthik comes top for as far as as mirai is concerned then comes the teja State. then comes many, Throughout, then uh, Arigora sort of from the music. Music. So th then there's way too many people as you keep adding. Our production team, ninjas VFX team, Jasa, we have Surya, Ramji. Right. you keep adding. Right? Yes, it's not keep one keep it. adding. It's a process. Yeah. Um, one to last. It's a huge team. Huge team. So because Karthik is holding on putting them all together, I put him in the top of the priority. బికాస్ ఈడర్ ఆఫ్ ది టోటల్ టీమ్ క్యాప్ అనేది ఆయన ముందు విజువలైజ్ చేసుకుని ఇట్స్ నాట్ సెవెరల్ డికెట్స్ బ్యాక్ రియలీ కంట్రోల్స్ ఇప్పుడు అంతా షిప్స్ ఆర్ కంట్రోల్డ్ మొదటి పాయింట్లో బ్యాక్ సీట్ స్టీరింగ్ బ్యాక్ సీట్ డ్రైవింగ్ ఏం లేదు సైల్ ప్రాపర్లీ ఫార్వర్డ్ అంటే ఈ హీచర్స్ క్యాప్డెన్ ఆఫ్ షిప్ డెఫినేషన్ అదే మీరు దాంట్లో ఒక చిన్న టచ్ ఇచ్చారు మీ పర్సనల్ టచ్ ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్ ఓకే ఓకే సో మీకు ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా కార్తీక్ పర్ఫెక్ట్ గా డెలివర్ చేశాడు పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశాడు మీలో చూడని ఒక కాన్ఫిడెన్స్ స్ట్రాంగ్ మాట్లాడే విధానంలో అది గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం కానీ ఇక్కడ ఫెయితే కాదు నాట్ ఓన్లీ ఫెయిత్ యూ హెనిట్రేషన్ ఇన్ టు ద ప్రాజెక్ట్ దట్స్ వాట్ ఐఎమ్ అబ్జర్వింగ్ నౌ ఓ పెనిట్రేటెడ్ ఇన్ టు ది లేయర్

టు లర్న్ అవుట్ ద ఫిల్మ్ మేకింగ్ సిక్ ట్వంటీ త్రీలో షీ వాజ్ పార్ట్ ఆఫ్ ద మన ఆఫ్ఐ ప్రాజెక్ట్ త్రీ జూలై వరకు ఐ వాజ్ ఇన్ యుఎస్పెండింగ్ లెస్ టైమ్ అప్పటి నుంచి ఐఎమ్ మోర్ టైమ్ ఇన్సిడెన్స్ అంటే మా మదర్ పాస్ అయినాక ఐ స్టే బ్యాక్ అండ్ దెన్ ఆల్సో గా డీప్ బికాస్ ఐ సా దూస్ దీ ఫోర్ లో ఐ రియల్ కంట్రోల్ పర్సన్ టు అంటే చిన్న అంటే ఇట్స్ బర్నింగ్ టాపిక్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ టచ్ చేస్తాను మీరు ఇన్కన్వీనియంట్ కాదనుకుంటే చెప్పండి ఆర్ అదర్వైజ్ పీరియడ్ వివేక్ గారు వెళ్ళిపోవడం వల్ల కృతి గారు వచ్చారా కృతి గారు రావడం వల్ల వివేక్ గారు వెళ్ళిపోయారంటే ఏం చెప్తారు సార్ పోతారు అన్లేటెడ్ అన్ రిలేటెడ్ అంటే కృతి ప్రసాద్ గారు వచ్చి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పినప్పుడు వివేక్ ఇస్ అ సాఫ్ట్ పర్సన్ టు డీప్ బట్ ఇన్ షార్ట్ ఆన్సర్ ద సైజ్ ఆఫ్ ద కంపెనీ వాట్ ఐ వాంట్ బిల్డ్ వాట్ విజన్ And getting out of an excess is not easy for anybody. Excess later. So, and uh, to face the nexus and do things differently in Okay. When I got in, I put my foot down and said nothing doing I need to change anything. Mm. So that's why I stepped in and took the entire control. Of course. So I when I took the entire control, he felt like he he wants to do something else differently. On his own. Okay. That's every individual choice. individual choice, of course. Yeah. so there's nothing to do with adhikarita uh, radhambala. Uh, uh, adhikarita, uh, unrelated and not year. Uh, he was there. he was still managing everything. but when i saw these gaps, uh, i came very strong and it was not easy for me to get the control. oh, yeah, that's not easy for him, for you, sure to take that control because he's part of the industry, he's dealing with this nexus for a while, so it's not easy. ఎస్ ఐ అండర్స్టాండ్ ఈవెన్ స్టార్ వల్స్టే బ్యాక్ లైట్ ఫైవ్ దేస్ నెక్సెస్ అని న్యూ పీపుల్ డోంట్ కేర్ అబౌట్ నెక్సెస్ అంటే డూ థింక్ దట్ అంటే సమ్మింగ్ అప్ సమ్మింగ్ అప్ వివేక్ గారి వల్ల పీపుల్స్ మీడియాకి జరిగిన ప్రయోజనం లేదా ఒక మైలేజ్ అన్న దాని మీద కామెంట్ చేయమంటే ఇండస్ట్రీలోని నూకర్ లో ఉంది ఈ రోజు నా పీపుల్స్ మీడియా లాట్ ఆఫ్ పీపుల్ ట్రై టు గెట్ ఇన్ మీ దగ్గరకు వచ్చి ప్రాజెక్టులు చేసుకోవాలని పీపుల్స్ మీడియా అయితే ఆయన వంద సినిమాల పరుగులో ఉన్నారు కాబట్టి మనకి ఒక ఆపర్చునిటీ అందులో వస్తుందని వంద సినిమాలు తీయాలంటే వంద చెత్త సినిమాలు తీయాలని కదండి డబ్బులున్నాయంటే ఐ కేమ్ యాజ్ ఎంప్లాయీ టు ఇయర్ ఇట్స్ నాట్ ఈజీ టు అర్న్ మనీ ఐ నో ద ఫండమెంటల్స్ టు వెల్ సార్ మీరు ఏమో ఎంప్లాయీగా ఇచ్చారండి నేను టూ థౌసండ్ రూపీస్ ఇంటర్న్షిప్లో నా బెంగళూరులో జాబ్ స్టార్ట్ చేశాను కోహించటెంటే టూ థౌజండ్ డాలర్ మంత్లీ పోతే యూఎస్లో జాబ్ స్టార్ట్ చేస్తాను సో ఐ నో వాట్ ఇట్ టెక్స్ట్ అర్న్ వంద సినిమాలు చేయాలంటే దారిలో పోయి ప్రతి ఒక్కరు వచ్చి సినిమాలు చేసుకుంటారంటే గేట్ ఓపెన్ చేసి బ్లీడ్ చేయడం కాదు వంద మీనింగ్ఫుల్ సినిమాలు చేయాలని అండ్ విల్ డూ దట్ అంటే మీరు అమెరికాలో చాలా కాలం ఉండి వ్యాపారాలు వ్యవహారాలు నడిపిన చక్కటి నాటి తెలుగులో జాన తెలుగులో చక్కగా అందరికీ గ్రామీణ వాతావరణం ఇంకో అర్థం ఇలా మా ఒక నెక్సెస్ అన్నమాట నేను ఇందాక ట్రాన్స్లేట్ చేసి చెప్పా మాఫియా నెక్సెస్ అంటే అని తక్కువ అంతా కూడా మీరు చక్కగా జాన తెలుగు గ్రామీణ ప్రజలకు కూడా అర్థమయ్యే రీజిలో వీలైనంత తెలుగు మాట్లాడుతున్నాను అండి బట్ జనరల్గా అమెరికాకి వెళ్ళినప్పుడు నాకు ఈజీ వాజ్ ఎలా వాడాలో తెలీదు అక్కడ ఇంగ్లీష్ మాట్లాడడం అలవాడైనా సడన్ గా తెలుగు మాట్లాడడంలో కొంచెం గ్యాప్ ఉంటుంది బట్ స్టిల్ దానిలో మీరు కొంచెం ఇంగ్లీష్ మాట్లాడితే ఆటోమేటిక్ ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో వచ్చేస్తుంది కరెక్ట్ కరెక్ట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK Low one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.